ఓలింగా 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 ఓలింగా.
ఇది ఒక ఆఫీసు.
ఓలింగా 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 ఓలింగా
లింగమంత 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 ఓ లింగమంత
ఓలింగా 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 ఓలింగా
లింగ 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 ఓ లింగ ఓ లింగ
ఓలింగా ఓలింగా ఓలింగా.
లింగమంతుడు.
ఇది లింగమంత స్వామి టెంపుల్. పైన కలశం, ఇది ఎంట్రన్స్. ఈ గుట్ట చాలా పవిత్రంగా ఉన్నది. పైన చాలా లెవెల్ ఉన్నది. తూర్పు ముఖంగా ఉన్నది సూర్యుడు పైన. ఇక్కడ అన్ని మొక్కులు చెల్లించిన వారు మొక్కులు పెట్టారు. ఇక్కడ యాటలు కోసుకొని దేవుడికి నైవేద్యం సమర్పిస్తున్నారు. ఇక్కడ అక్కడ తలనీలాలు తీసి స్థలము. ఇక్కడ కూడా మొక్కుల కోసం ప్రత్యేకంగా ఇక్కడ ఒక ఏర్పాటు చేశారు.
ఇది గుడికి ఉత్తర భాగంలో ఉన్నది. ఈరోజు ఎవరు లేకపోవడం వల్ల చాలా నిర్మానుష్యంగా ఉన్నది. జాతర టైంలో దర్శనం చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా దర్శనం జరగదు. ఈరోజు మేము ఉదయాన్నే ఏడు గంటలకు వచ్చాం కాబట్టి ఇక్కడ ఎవరు అందుబాటులో లేరు. వాళ్ళు వచ్చి ఇంకా అభిషేకం స్టార్ట్ చేయలేదు. ఆ టైంలో మేము దర్శనం చేసుకుని పోదామని ముందుగానే వచ్చాము. గుట్ట కింద జాతర టైంలో ఇవంతా ఈ కింద ఉన్న ప్రదేశం అంతా జనాలే ఉంటారు. ఎక్కడ రెండు కిలోమీటర్ దూరంలో మేము ఎక్కినప్పుడు ఒక మెట్లు ఒక పక్క, ఇది తూర్పు మెట్లు, ఇవి ఉత్తరం మెట్లు, ఇవి ఉత్తరం భాగం మెట్లు. ఇక్కడ దిగి జనాలు దిగడం కానీ ఎక్కడ కానీ పక్కన ఉన్న వాళ్ళందరికీ అక్కడ యూస్ఫుల్ అవుతుంది. అక్కడ బ్రహ్మాండమైన బిల్డింగ్ కడుతున్నారు. అది ఇక్కడ తలనీయాలు తీసుకోనికి ప్లస్ ఇది. ఇప్పుడు ఉత్తరం నుంచి మనం తూర్పు భాగం వెళ్తున్నాము. బయట వేసేవి కూడా ఇవన్నీ తలనీయాలు తీసుకోనికే పెట్టిండ్రు. లింగమంతుల స్వామి అంటే శివుడు అంటారు, మరి ఇక్కడ మాత్రం ఈ ఆటలు కూడా కోస్తున్నారు. స్థల పురాణాల్లో లింగమంతులు అంటే ఒక యుద్ధం జరిగింది. రాక్షస సంహారంలో లింగమంతులు ఆవిర్భవించి రాక్షస సంహారంలో చేశాడని నాకు తెలిసిన స్థల పురాణాల్లో కొంతవరకు నేను విన్నాను, చెప్తున్నాను. ఇది తూర్పు భాగం లింగమంతుల స్వామి తూర్పు భాగం విశాలమైన స్థలాలు ఉన్నాయి. ఇక్కడ కూడా అంత జనాలు ఉంటారు. ఇక్కడ కూడా మెట్లున్నాయి. కొంతమంది వచ్చి వంట చేసుకొని ఇక్కడ పొయ్యిలు ఇట్లా ఏర్పాటు చేసుకొని వంటలు చేసి బోనాలు ఎక్కించుకొని యాటలు కోసుకొని దావా చేసుకొని పోతారు. పోయి నిన్న జరిగినట్టుంది ఇది. ఇక్కడ రాత్రి దావా చేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. ఓ మచ్చుకగా అక్కడ ఒక బాటలు ఉన్నది, ఇక్కడ పొయ్యిలు ఉన్నాయి, ఇస్తరాకులు ఇవన్నీ. అంటే ఇక్కడ అందరూ వచ్చి మాస్ పీపుల్ జాతరలాగా బాగుంది ఇక్కడ. ఇక్కడ తూర్పు మెట్లు ఇవి. ఈ మెట్ల కింద కూడా చాలా స్థలాలు, పార్కింగ్ స్థలాలు ఉన్నాయి. అక్కడ ఒక రెండు షాపులు కూడా ఉన్నట్టున్నాయి. ఏమైనా వస్తువులు కావాలంటే దొరుకుతాయి. సో ఒకటే కింద బాత్రూమ్లు కూడా ఉన్నట్టున్నాయి. రోడ్డు ఉన్నది గుడి చుట్టూ. ఈ స్థలాలలో అందరూ అద్భుతంగా చేసుకొని జరుగుతుంది. ఈ స్థలము కనీసం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉన్నట్టుంది ఈ ఆటలు కట్ చేసుకోనికి. అంతా రక్తం కోసి ఎండిపోయి ఉన్నది అంతా. ఇక్కడ మొత్తం నాన్ వెజ్ ఉన్నట్టుంది చూడబోతే. ఈ టెంపుల్
చేసిన జీరోలు స్టార్ట్ అయినాయి.
శివదేవి మహాదేవిని శివదేవ శివ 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 ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ. ముత్తమంతలింగం మూడు లోకాలు కర్త, పౌడవంతలింగం పది లోకాలు కర్త. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. ఓ లింగ ఓ లింగ ఓ లింగ
ఓలింగా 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 ఓలి
ఓ లింగ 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 లింగమంత స్వామి లింగమంత స్వామి
ఓలింగా
ఓలింగా ఓలింగా ఓలింగా ఓలింగా ఓలింగా ఓలింగా ఓలింగా ఓలింగా ఓలింగా ఓలింగా ఓలింగా ఓలింగా ఓలి ఓలింగా ఓలింగా
భక్తులు వచ్చిందా? అవునా పెదమనిషి గుర్తుపట్టావా?
బెల్లంగడ్డే.
బెల్లంగడ్డ తిమ్మపురం బండి మళ్ళీ ఇటు లేకుండా ఇవాళ చూసాం మనం. నీ పేరు ఆ, లింగే, లింగే, లింగే.
ఓలింగా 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 ఓలి
ఓలింగా, ఓలింగా, ఓలింగా. పాత రక్షణతో రెండు దెబ్బలు కొట్టున్నాను. గంగమ్మాకు గంగమ్మాకు సౌడలమ్మాకు
జై జై.
జై.
ఎలమంచమ్మాకు ఎలమంచమ్మాకు సౌడలమ్మాకు ఓం నమ శివాయ నమః, ఓం నమ శివాయ నమః.
జై. జై. జై.
జై. ఓలింగా నువ్వు కూడా పో.
అట షేక్ అవుతుందట.
చేయికి షేక్ కాకుండా
మరి ఇది ఇప్పుడు ఏమవుతుంది చెప్పు.
అంతే.
అంతేగా తీసేది. మరి ఇంకా ఏది అన్ని కట్టేది ఇది.
కొట్టుగా
ఆల్రెడీ వీడియో ఉంది.
ఓలింగా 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 బుద్ధవంతలింగం మూడు లోకాల కర్త, పౌరవంతలింగం పది లోకాల కర్త. ఓలింగా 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 ఓలింగా
ఇది ఏం కాదు వాటర్ హారతి పట్టు మీరు మీ పిల్లలు అందరూ మంచిగా ఉండాలి. అది
అన్న
ఇద్దరు పట్టు, ఇద్దరు పట్టు. హర హర మహాదేవ.
ఓలింగా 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 ఆరణి వాలే మంగళ ఆరణి వాలే ఎవడాలన్న నీకు ఆరణి వాలే ఆరణి వాలే ఆరణి వాలే ఆరణి వాలే. మంగళికా పునరిక నమపతి పాదరా పూర్తి ఊపరకొండ పువ్వాల కొండ నమపతి పాదరా పూర్తి తీసుకో.
ఇదే
ఉండు, అట్లా ఉండు.
నేను పట్టుకుందిరా.
ఓలింగా ఓలింగా సౌడలమ్మ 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 ఆకుమంచమ్మ ఆకుమంచమ్మ గంగ పురవాణి గంగమ్మ గంగమ్మ గంగమ్మ. ఓ నమ శివాయ నమ ఓ నమ శివాయ.